हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ ఎండు మేత అనేది, ఎండు మేత వేరు దాణా వేరండి. ఎండు మేత అనేది మనకు బ్రదర్ సప్లై చేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ వీడియోలో మొత్తం ఆయన ఎడిట్ చేసి పంపించున్నారు. గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు ప్రతి ఒక్కటి మనకు ఈ dry fodder అనేది ఎండు మేత అనేది తింటా ఉన్నాయన్నమాట. సో పెట్టాలి కూడా, ఆవులు గేదెలు ఉన్నా కానివ్వండి లేదా గొర్రెలు మేకలు ఉన్నా కానివ్వండి, ఈ dry fodder అనేది ఖచ్చితంగా ఇవ్వాలా. సో మన బ్రదర్ దగ్గర వచ్చేసి కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి లాంటివి మనకు సంవత్సరం మొత్తం సీజన్ వారీగా అనేటివి అందిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి కందిపొట్టు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంది. సో ఇది మనకు గొర్రెల మేకలు పెంచుకునే వాళ్ళు కానివ్వండి లేదా ఆవులు గేదెలు చేసేవాళ్ళు కానివ్వండి, ఇవి మన డైరీ ఫామ్లో ఉంచడం వల్ల ఏంటంటే డైరీలో గొర్రెల మేకల ఫామ్లో సో పాలల్లో శాతం పెరిగే అవకాశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే మనకు ఇవి ఆవులు గేదెలు అయితే పాలల్లో శాతం పెరుగుతాయి. గొర్రెలు మేకలు అయితే మనకు బరువు పెరగడంలో అలాగే జీవాలు కాల్షియం లోపం లేకుండా ఉండడానికి పనికొస్తాయి. సో ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ నీరల్ తాండా నుంచి అనేసి చెప్పినారు. కంది, chenaga, soya పొట్టు వంటివి, వరిగడ్డి వంటివి సీజన్ వారీగా అనేటివి అందిస్తూ ఉన్నారు. సో కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో అది డిస్టెన్స్ని బట్టి వీటి ధరలు అనేటివి మారిపోతూ ఉంటాయండి. సో నెంబర్స్ అయితే స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ కిలోమీటర్స్ లెక్కన అనమాట, అంటే మీకు లోడింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. సో డిస్టెన్స్ని బట్టి వీటి ధరలు అనేవి మారుతూ ఉంటాయి, దూరం అయితే ఎక్కువైపోతూ ఉంటుంది. సో ఇలాగా ఒక బండికి వచ్చేసి మనకు 4.5 నుంచి 5.5 6 టన్నుల దాకా, అంటే మనం లోడ్ చేసే విధానాన్ని బట్టి ఎన్ని టన్నులు అనేది తెలుస్తూ ఉంటుంది. సో కామారెడ్డి గాంధారి మండల్ నుంచి ఈ వేరుశనగ పొట్టు, కంది పొట్టు అనేది అందిస్తారు.